Hello guys, welcome back to U G Academy. నా పేరు గణేష్ కుమార్. సో డిఎస్సిలో ఇంగ్లీష్కి సంబంధించి ప్రెసిస్ రైటింగ్ అనేది పక్కగా బిట్ వచ్చే టాపిక్. అయితే ప్రెసిస్ రైటింగ్లో మనం ఇప్పుడు కొంచెం స్పీడ్గా రివిజన్ చేసినట్లు, అలాగే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం డిస్కస్ చేసుకుంటూ బిట్ వచ్చే ఏరియాని టచ్ చేసుకుంటూ పోదాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన UG ACADEMY గ్రాండ్ టెస్టులు ఇరవై గ్రాండ్ టెస్టులు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకు యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. బిట్స్ అన్నీ కూడా two thousand eighteen D S C top twenty ర్యాంకర్స్తో తయారు చేయబడ్డాయి. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ కూడా మీకు ఫోర్ బిట్స్ని కవర్ చేసేటట్టు, కన్ఫ్యూజ్ చేసేటట్టు, అప్లికేటివ్గా ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో App link ఉంచాను, ఒకసారి యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఫ్రీ టెస్ట్లు కూడా ఇవ్వబడ్డాయి, రాయండి. రాయ రాశాక మీకు నచ్చిన నచ్చితేనే టెస్ట్ సిరీస్ తీసుకోండి. మీకు ఒకవేళ టెస్ట్ సిరీస్ నచ్చకపోయినట్లయితే మీ డబ్బులు మీకు వాపస్ చేసే బాధ్యత మాది. అలాగే మనకి ఇప్పుడు present text book wise test series అంటే థర్డ్ టు టెన్త్ వరకు ఉన్న టోటల్ థర్టీ టెక్స్ట్ బుక్స్ని ఇరవై ఐదు గ్రాండ్ టెస్ట్లుగా మార్చి మీకు ఇప్పుడు text book wise test series అనేది మన యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి లైవ్ కోర్స్ ప్రజెంట్ రన్ అవుతుంది, దానిలో కూడా ఎన్రోల్ అవ్వండి. మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలకి అత్యంత క్వాలిటీ అయిన టెస్ట్ సిరీస్ మీకు అందుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రెసిస్ రైటింగ్, ప్రెసిస్ అనేది English word. So French word అయిన సో ప్రెసిస్ అనే వర్డ్ నుంచి ఈ యొక్క ప్రెసిస్ అనే ఇంగ్లీష్ వర్డ్ రావడం జరిగింది. ఇక్కడ ప్రెసిస్ అంటే అర్థం ఏంటంటే కుదించడం, కుదించడం. ప్రెసిస్ అంటే ఏంటి? ప్రెసిస్ అంటే కుదించడం. సో అలాగే ప్రెసిస్ రైటింగ్లో అంటే ఇవన్నీ కీవర్డ్స్ లాంటివి, అలాగే ఇవే మీకు ఎగ్జామ్లో రిపీట్ అవుతాయి. ఈ వర్డ్ బట్టి మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే షార్టనింగ్ ఆఫ్ టెక్స్ట్, ఇచ్చిన టెక్స్ట్ నుంచి ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే ప్రెసిస్ రైటింగ్ అంటే ఒక ఇచ్చిన సబ్స్టెన్స్ ఉంటుంది, ఒక సబ్స్టెన్స్ ఉంటుంది, ఒక విషయం. ఈ విషయాన్ని ఈ విషయాన్ని నుంచి మనం ఒక కుదింపుతో కుదింపుతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ తయారు చేయాలి. తయారు చేసేటప్పుడు ఏ రకంగా తయారు చేయాలంటే ఇక్కడ ఉండాల్సినవి ఏంటంటే మన ఓన్ వర్డ్స్ ఉండాలి, మన సొంత వర్డ్స్ ఉండాలి. సో ఇక్కడున్న వర్డ్స్ రిపీట్ చేయాల్సిన పని లేదు, మన సొంత వర్డ్స్ ఉండొచ్చు. బట్ ఏ రకంగా ఉండాలంటే ఈ యొక్క ఒరిజినల్ సబ్స్టెన్స్ యొక్క మీనింగ్ అనేది మిస్ అవ్వకూడదు. మన ఓన్ వర్డ్స్లోనే ఉన్నదాన్ని మన ఓన్ వర్డ్స్లో రాయాలి, దీని మీనింగ్ మిస్ అవ్వకూడదు. అలాగే చూసుకుంటే without losing of the meaning of the original substance, ఈ యొక్క పాయింట్ అనేది ఇప్పుడు చెప్పింది. So it is in exact so it is in exact exact reproduction of logic, organization and emphasis. చూడండి ఇక్కడ లాజిక్ అంటే ఇక్కడ ఏదైతే లాజిక్ యొక్క ప్లాట్ లేదా స్టోరీలో ఏదైతే లాజిక్ ఉందో లేదా ఇన్ఫర్మేషన్ యొక్క సబ్స్టెన్స్లో ఏదైతే లాజిక్ ఉందో ఆ లాజిక్ అనేది మిస్ అవ్వకూడదు. కంపల్సరీగా ఆ లాజిక్ని ఇంబైబ్ చేసే విధంగా ఉండాలి. అలాగే ఆర్గనైజేషన్, ఈ యొక్క విషయంలో ఉన్న ఆర్గనైజేషన్ ఏ విధంగా ఆర్గనైజ్ చేయబడింది ఒకదాని తర్వాత ఒకటి అనేది ఏ రకంగా ఉందో ఈ యొక్క విషయంలో కూడా అదే రకంగా ఆర్గనైజ్డ్గా ఉండాలి. అలాగే ఎంఫాసిస్, ఇందులో కొన్ని విషయాల్ని మనకు రైటర్ ఎంఫాసిస్ చేస్తారు, నొక్కి వక్కానించడం. ఎంఫాసిస్ అంటే ఏంటి? నొక్కి కొన్ని ఏదైతే విషయాలపై స్ట్రెస్ ఇస్తాడో ఇక్కడ కూడా అదే విషయాలపై స్ట్రెస్ ఉండాలి. చూడండి, ఇక్కడ ఏముండాలంటే మీ లా అంటే I mean own వర్డ్స్ని యూజ్ చేస్తూ ఉండాలి. షార్ట్నింగ్ ఆఫ్ అంటే టెక్స్ట్ని షార్ట్నింగ్ చేయాలి without losing the meaning. Meaning అనేది మిస్ అవ్వకూడదు, దేని నుంచి ఒరిజినల్ సబ్స్టెన్స్లో మీనింగ్ మిస్ అవ్వకూడదు. అలాగే ఇక్కడున్న లాజిక్ని, అలాగే ఆర్గనైజ్ ఏ విధంగా ఆర్గనైజ్ చేయబడింది ఒకదాని తర్వాత ఒకటి అనేదాన్ని, అలాగే ఏ విషయాలపై రైటర్ మనకు ఎంఫాసిస్ చేశాడు, నొక్కి వక్కానించాడు అనే విషయాల్ని మనం ఈ మూడింటిని కూడా మిస్ అవ్వకూడదు. While do precis writing we have to follow these rules. What are those rules? We have to maintain the logic and organization and emphasis of the original text. అలా ఇక్కడ మనం చూసుకుంటే qualities of a good precis, ఒక మంచి ప్రెసిస్కి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అని ఒకసారి మనం మాట్లాడితే ఫస్ట్ది ఏంటంటే క్లారిటీ. క్లారిటీ అనేది ప్రెసిస్కి కంపల్సరీగా ఉండాల్సిన క్వాలిటీ. ఏంటి క్లారిటీ అంటే by using simple language, by using simple language, simple లాంగ్వేజ్ని use చేయాలి. అలాగే ఏ రకమైన యాంబిగ్విటీ కూడా ఉండకూడదు. యాంబిగ్విటీ అంటే ఏంటి? సందిగ్ధత. ఇచ్చిన ఒక సెంటెన్స్లో సందిగ్ధత అనేది ఉండకూడదు. సో యాంబిగ్విటీ అనేది కూడా ఉండకూడదు, యాంబిగ్విటీ ఉండకూడదు. అలాగే using simple language, simple లాంగ్వేజ్ని యూజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి దానిపైన క్లారిటీ వస్తుంది. లేదా డిఫికల్ట్ వర్డ్స్ని, ఎక్కడ ఫెమిలియర్ కాని వర్డ్స్ని యూజ్ చేస్తే ఏమవుతుందంటే క్లారిటీ అనేది మిస్ అవుతుంది. అలాగే యాంబిగ్విటీ కూడా డెవలప్ అవుతుంది. సో ఈ రెండు ఉండకూడదు. ఈ రెండు ఉండకుండా I mean using simple లాంగ్వేజ్ని use చేస్తే యాంబిగ్విటీకి ఛాన్స్ అవ్వకుండా యొక్క క్లారిటీని మెయింటైన్ చేయాలి గుడ్ ప్రెసిస్ అనేది. అలాగే ఆబ్జెక్టివిటీ. ఏంటి సార్ ఆబ్జెక్టివిటీ అంటే మీకు ప్రెసిస్ రాసేటప్పుడు ఒరిజినల్ టెక్స్ట్లో ఏ ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు ఉండాలి, కానీ ఇక్కడ బయాస్డ్గా ఉండకూడదు. సో it it should be అన్బయాస్డ్గా ఉండాలి. It should be unbiased, అన్బయాస్డ్గా ఉండాలి, బయాస్డ్గా ఉండకూడదు. సో ఇచ్చిన విషయం ఏదైతే ఉందో దాని ఆబ్జెక్టివిటీ అంటే దాని యొక్క లక్ష్యం నెరవేరాలి తప్ప మన యొక్క ఒపీనియన్స్ జోడించి దానికి అన్బయాస్డ్గా మార్చరాదు. సో ఆబ్జెక్టివిటీ అనేది ఉండకూడదు. ఇచ్చిన సమ్మరీ ఏదైతే ఉందో ఆ సమ్మరీని క్లియర్ కట్గా తీసుకురాగలగాలి. So this is objectivity. And next one is correctness. Correctness అనేది ఏంటంటే ఇక్కడ కరెక్ట్నెస్ దేనికి చెందుతుందంటే ఇక్కడ గ్రామర్, అలాగే sentence structure, grammar and sentence structure ఎలా ఉండాలంటే Grammar and sentence structure ఎలా ఉండాలంటే కరెక్ట్గా ఉండాలి. అలాగే చూసుకుంటే కొహిరెన్స్. కొహిరెన్స్ అంటే ఏంటంటే ఒకదానికొకటి పొంతన, ఒకదానికొకటి పొంతన, సహసంబంధం అంటారు. ఒక సెంటెన్స్ చెప్తే ఏనుగు అడవిలో వెళుతున్నది. సో ఏనుగు అడవిలో వెళుతున్నది, వెళుతూ ఉండగా ఒక నదిని చూసింది అనేటట్టు ఉండాలి. కానీ ఏనుగు అడవిలో వెళుతున్నది, పైనుంచి విమానం వెళుతున్నది, వీరింటికి కూడా సంబంధం లేదు. సో ఒకదానికొకటి మనకు పొంతన ఉండే విధంగా ఉండాలి. దీన్నే మనం ఏమంటామంటే కొహిరెన్స్, సహసంబంధం. సో కొహెరెన్స్ అనేది ఉండాలి. చూడండి, క్లారిటీ ఉండాలి, ఆబ్జెక్టివిటీ ఉండాలి, కరెక్ట్నెస్ ఉండాలి, అలాగే కొహెరెన్స్ ఉండాలి, అలాగే కంప్లీట్నెస్. అన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి లేదా, ఇచ్చిన సమ్మరీకి సంబంధించిన అన్ని ఫ్యాక్ట్స్, ఆల్ ఫ్యాక్ట్స్ అనేది ఉంటే, సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇందులో ఆల్ ఫ్యాక్ట్స్ అనేవి ఉంటే ఏమవుతుందంటే దీనికి ఒక ఈ ప్రిసిస్కి ఒక కంప్లీట్నెస్ అనేది వస్తుంది. ఇచ్చిన విషయాలు ఏవైనా విడిచిపెట్టేస్తే ఏమవుతుందంటే ఇన్కంప్లీట్నెస్ వస్తుంది, కంప్లీట్నెస్ అనేది రాదు. కాబట్టి ఇన్కంప్లీట్నెస్కి దారి తీయకుండా కంప్లీట్నెస్కి ఇప్పుడు మన ప్రిసిస్ అనేది దారి తీయాలి. సో ఆల్ ఫ్యాక్ట్స్ అనేవి ఇందులో ఇంక్లూడ్ చేసే విధంగా ఉంటే కంప్లీట్నెస్ అనేది ప్రిసిస్కి వస్తుంది. అలాగే కన్సైజ్నెస్. కన్సైజ్నెస్ అంటే ఏంటంటే అంటే చాలా వరకు అవసరం లేని వర్డ్స్ని మనం విడిచిపెట్టేయాలి. ఏదైతే అవసరం ఉందో దాన్నే వీలైనంత వరకు తక్కువ తక్కువ వర్డ్స్ యూస్ చేస్తూ దాన్ని ఇక్కడ మనం ప్రజెంట్ చేయగలగాలి. దాన్నే కన్సైజ్నెస్ అంటాము. ఫ్యూయెస్ట్ పాసిబుల్ వర్డ్స్ని యూజ్ చేయగలగాలి. ఫ్యూయెస్ట్ పాసిబుల్ వర్డ్స్, ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ పాసిబుల్ వర్డ్స్ అంటే ఫ్యూయెస్ట్ పాసిబుల్ వర్డ్స్ని యూజ్ చేయాలి. ఏవైతే అవసరం లేదో వాటిని మనం విడిచిపెట్టేయాలి. So this is conciseness. ఇక్కడ కొన్ని కీ పాయింట్స్ అండ్ ప్రొసీజర్ ఒకసారి చూసుకుంటే ప్రెసిస్ రైటింగ్లో ప్రెసిస్ రైటింగ్లో we should use third person. Third person మనం యూజ్ చేయాలి. అలాగే రిపోర్టెడ్ స్పీచ్లోనే రాయాలి. చూడండి, థర్డ్ పర్సన్ యూజ్ చేయాలి, రిపోర్టెడ్ స్పీచ్లో రాయాలి, అలాగే పాస్ట్ టెన్స్లోనే సెంటెన్స్ ఫ్రేమింగ్ చేయాలి. సో ఈ మూడు చాలా చాలా important points. Third person, second person, first person అని అడుగుతాడు, రిపోర్టెడ్ స్పీచ్లోనే ప్యాసివ్ వాయిస్ అని అడుగుతాడు. సో ఏ రకంగా కన్ఫ్యూజ్ చేయొచ్చు మీరు ఒకసారి ఆలోచించండి. థర్డ్ పర్సన్లో రాయాలి, రిపోర్టెడ్ స్పీచ్లో ఉంచాలి, పాస్ట్ టెన్స్లోనే సెంటెన్స్ స్ట్రక్చర్ అనేది ఉండాలి. అలాగే చూస్తే ఇక్కడ ప్రొసీజర్లో రీడ్ the passage carefully. పాసేజ్ని మనం ఎలా చదవాలంటే కేర్ఫుల్గా చదివి ఫస్ట్ ఏం చేయాలంటే ఎక్స్ట్రాక్ట్ the central idea. ఏదైతే main idea or central idea ఉందో దాన్ని మనం ఎక్స్ట్రాక్ట్ లేదా ఎలిసిట్ చేయాలి. చేశాక good to underline important points. ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో వాటన్నింటిని ముందుగా అండర్లైన్ చేసుకుంటే, ఇందాక చెప్పాను కదా కంప్లీట్నెస్ రావాలంటే ఏమవ్వాలంటే అన్ని ఫ్యాక్ట్స్ కూడా ఆ ప్రెసిస్లో ఉండాలి. కాబట్టి ఇంపార్టెంట్ పాయింట్స్ మనం అండర్లైన్ చేసుకుంటే ఏమవుతుందంటే కంప్లీట్నెస్ అనేది వస్తుంది. అలాగే సెట్ సూటబుల్ టైటిల్, ఏదైతే ప్రెసిస్ ఉందో దానికి ఒక సూటబుల్ టైటిల్ అనేది మనము యాడ్ చేయాలి. కాబట్టి దానికి మనం ఒక సూటబుల్ టైటిల్ అనేది చూస్ చేసుకోవాలి. అలాగే చూడండి, మెయిన్ ఒరిజినల్ టెక్స్ట్కి ప్రెసిస్ యొక్క లెంగ్త్ ఎంత ఉండాలంటే వన్ బై థర్డ్ ఉండాలి, వన్ బై థర్డ్ ఉండాలన్నమాట. సో మెయిన్ టెక్స్ట్ ఒక వన్ మెయిన్ టెక్స్ట్ ఉంటే దాన్ని త్రీ పార్ట్స్ చేస్తే వన్ పార్ట్ ఏ విధంగా ఉంటుందో ఆ లెంగ్త్లో ఉండాలి. అలాగే అవాయిడ్ అన్నెసెసరీ రిపిటేషన్, ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైతే రిపిటేషన్స్లో ఉన్నాయో అన్నెసెసరీ పాయింట్స్ దాన్ని మనం ఒమిట్ చేయాలి. ఒమిట్ అంటే ఏంటంటే అవాయిడ్ చేయాలి. కాబట్టి అన్నెసెసరీ పాయింట్స్, అన్నెసెసరీ రిపిటేషన్స్ మనం తగ్గించుకోవాలి. అలాగే ఓన్ వర్డ్స్ ఉండాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓన్ వర్డ్స్ ఉండాలి, బట్ ఓన్ ఐడియాస్ అనేవి ఉండరాదు. మన యొక్క ప్రెసిస్ను అనుసరించి మన ఓన్ వర్డ్స్తోని ఉన్న మీనింగ్ అనేది మారకుండా రాయాలి, బట్ మన ఓన్ ఐడియాస్ అనేది ఇందులో యాడ్ చేయరాదు. కాబట్టి ఓన్ ఐడియాస్ అనేది ఉండరాదు, ఓన్ వర్డ్స్ అనేవి ఉండవచ్చు. అలాగే don't criticise. So ప్రెసిస్లో మనం క్రిటిసైజ్ చేయకూడదు. Don't criticize so don't criticize so don't criticize criticize అనేది కూడా మనం ఇక్కడ ప్రిసిస్లో చేయరాదు. మన యొక్క వ్యంగ్యంని లేదా మన యొక్క ఒపీనియన్స్ని ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి లేదు, కాబట్టి కామెంట్ చేయకూడదు. బట్ ఏంటంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా మనం తగ్గించి షార్టనింగ్ ఆఫ్ the text అనేది ఫాలో అవ్వాలి. So this is precise writing. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share to U G Academy. అలాగే ఒకసారి గ్రాండ్ టెస్ట్ సిరీస్ని చూడండి, నచ్చితే పర్చేస్ చేయండి. సో నాది గ్యారంటీ, మీకు అమౌంట్ వరకు ఏమి వర్రీ లేదు. మీకు క్వశ్చన్స్ అండ్ క్వాలిటీ నచ్చితేనే మీరు టెస్ట్ సిరీస్లో కొనసాగవచ్చు. Thank you very much. Signing off. Good bye.